மீ சொந்தம் செகண்ட் ஆக்வா ரேடியன்ஸ் டீப் க்ளென்சிங் ஜெல் ఒక బిచ్చగాడిని నువ్వు కోరుకున్న వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకి పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించినవాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికీ కారణం ఎవరు వాడన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళతావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు రే పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకున్నందునికి పెళ్లి తినకుండా ఆ అమ్మాయి చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి కాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయమేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి శేఖర్ నువ్వా ఏంటి ఈ టైంలో నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా శేఖర్ మా నాన్న వేరే పెళ్ళి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిర్ణయానికి మన ఇద్దరు వైఖరి పారిపోదాం చూడందిని ఈ టైంలో నిన్ను నన్ను నువ్వు వెళ్ళిపో మీ నీకు నేను ముఖ్యమా మీ ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయిన సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తల వంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసి సంబంధం చేసుకొని సుఖంగా ఉంటాను అలా మౌనంగా కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా వస్తే మా అన్నయ్య బాధపడే పనేది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అదిరా వాడికి నా మీద నా అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈ రోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలను వాడి సంతోషం కంటే నాకు ఉంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఓపెనింగ్ స్టాకు ముప్పై ఒక్క వేల ఏడు అండి ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్నొచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మరి వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం వర్ధించొచ్చాను వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన వచ్చిన విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని నిమ్మని అడగడానికి వచ్చాను నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా నీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతురిని తమ్ముడికిచ్చి చేశాను దానికి బదులుగా నువ్వేం వదులుకుంటావు ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంటి ఆ లాభం నువ్వు దేని మీద అయితే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్లను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళిగట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తా ఏమంటావు はい。 అంకుల్ నందినిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి ఇచ్చి చేస్తానని మాటిచ్చారంటే రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కళ నిజం అవబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి గొప్పుకున్నా రే గోపాలం రే రే మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నావురా చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను పెద్ద చేశాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కావస్తే ఉందిరా అయినా నేను ఎక్కడికి రా వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేను ఎప్పుడు ఉంటాను ఎవరైనా చూస్తే బాగోదు కడు తుడుచుకోపర్ మావయ్య అన్నయ్య ఎక్కడ పద మీద బయటికి వెళ్ళాడు వచ్చేస్తాడు అలాగా నమస్కారం రండి రండి ఎక్కడా కనపడడం లేదు ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు అలాగే ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు బాబు మా అన్నయ్య రానివ్వండి తర్వాత తాలికడ అదేంటి బాబు అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య ఎప్పుడు వస్తాడా అప్పుడే నాకు మంచి ముహూర్తం గుర్మహూర్వం వచ్చాక తాళి శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు రైట్ నువ్వు నర్మై నేను నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి మావయ్య ఏంటి అసలేం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది

వాడు కట్టుకోకపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా బాబు బాబు నా మేనళ్ళు నా బిడ్డ నెత్తుకుపోతున్నాడు నా జీవితం నాశనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పీట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కొడ లేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళు శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు ఈ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోతామనుకున్నాను ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను నేను వెళ్ళిపోతాను నన్ను క్షమించు గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కాని తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరు వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడి ఏమిట్రా గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చూసుకుంటావు కదా బావా నా మనసులో ఉన్న కోరిక చెప్పనా చెప్పు బావా నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పుట్టాలనందు